420 CM, 420 CM.
420 CM down down. 420 CM down down. 420 CM down down. 420 హామీలకు డౌన్ డౌన్. 420 హామీలకు 420 CM down down. 420 హామీలకు 420 CM down down. 420 హామీలకు 420 CM down down. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన.
CM down down. CM down down. Congress party down down. Congress party down down. వద్దురా నాయనా
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా 400 హామీలను వెంటనే 420 హామీలను వెంటనే
అమలు చేయాలి. అమలు చేయాలి.
420 హామీలను,
420 సీఎం అమలు చేయాలి.
420 హామీలను, 420 CM Congress party Revanth Reddy, Revanth Reddy. వద్దురా నాయనా వద్దురా నాయనా
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
గాంధీజీ వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలిస్తున్న కాంగ్రెస్ పార్టీకి సూచనలు, వాళ్ళ బుద్ధి మారే విధంగా మీరు ఆదేశాలు కానీ లేకపోతే వాళ్ళకు ఆ మనసు వచ్చే విధంగా మీరు చెప్తారని చెప్పేసి మేము గాంధీజీకి ఒక వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ అధికారంలోకి వచ్చి 420 రోజులు అయింది. 420 రోజుల్లో ఒక నాలుగు హామీలు కూడా వాళ్ళు అమలుపరచలేదు. ముఖ్యమైన ఆరు గ్యారెంటీలు అన్నారు. ఆరు గ్యారెంటీలు కదా, అర గ్యారెంటీ కూడా వాళ్ళు ఇంతవరకు ఫుల్ఫిల్ చేసిన దాఖలాలు లేవు. ఎక్కడ కూడా ప్రభుత్వం మీద గ్రిప్ లేదు, అడ్మినిస్ట్రేషన్ మీద గ్రిప్ లేదు. ఎక్కడ ఏ ఊర్లో పోయినా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీల టర్మ్ అయిపోయి సంవత్సరానికి పైన అయింది. దాదాపు సంవత్సరం అయింది. ఇంతవరకు గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెట్టలేని పరిస్థితి. మున్సిపాలిటీల పరిధి టైం అయిపోయింది, అయినా మున్సిపాలిటీలకు ఎలక్షన్లు పెట్టలేని పరిస్థితి. అన్ని ఎక్కడ చూసినా కూడా రేపు రాబోయే రోజుల్లో ఆఖరికి సింగిల్ విండోకి సంబంధించి సహకార సంస్థల బ్యాంకులకు కూడా టైం అయిపోతుంది. ఆ ఎలక్షన్ పెట్టే పరిస్థితి లేదు. ఏ ఎలక్షన్ పెట్టరు, పథకాలు అమలు చేయరు, పరిపాలన సరిగ్గా లేదు, గ్రామాల్లో పారిశుద్ధ్యం అంతా పడకేసింది. ఇప్పుడు మున్సిపాలిటీలో ఇంతవరకు మొన్నటి వరకు పరిపాలన అధిక ప్రజాపాలన మన ప్రజాప్రతినిధుల పాలన ఉన్నది కాబట్టి ఎక్కడ చూసినా పారిశుద్ధ్యాలు కానీ లేకపోతే వాటర్ సమస్యలు కానీ ఏదున్నా కానీ ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కరించే విధంగా ఉండే. కానీ ప్రజాప్రతినిధుల పాలన పోయిన తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ అన్ని చోట్ల గవర్నమెంట్ అధికార తన చేతిలోకి తీసుకొని ఎక్కడ చూసినా ప్రాబ్లమ్సే ఉన్నాయి. ఎవరు చెప్పుకోవాలో అర్థమవుతలేదు. నిన్న మనిషి ఫోన్ చేసి మా ఇంటి పక్కన మోర్లీలు పోతున్నాయి, ఎవరిని అడగాలి? ఇంతకుముందు కౌన్సిలర్ని అడుగుతుంటే ఇప్పుడు అడిగే పరిస్థితి కూడా మాకు లేకుండా పోయింది. అధికారులు అడిగితే రేపు పంపిస్తాం, ఎల్లుండి పంపిస్తాం అనే పరిస్థితి వచ్చింది.
ఇట్లాంటి పరిస్థితులు ఎందుకు ఈ రాష్ట్రంలో? గత సంవత్సరం నుండి ఎక్కడ చూసినా పరిపాలన పూర్తిగా కుంటుపడిపోయింది. ఈరోజు సాక్షాత్తు స్పీకర్ గారే చెప్తున్నారు, మాకు మేనిఫెస్టో మీదనే అవగాహన, పూర్తి స్థాయి అవగాహన లేదంట. అంటే బడ్జెట్ మీద పూర్తిగా మాకు అవగాహన లేకుండా పోతుందంట అని చెప్పేసి సాక్షాత్తు స్పీకరు, మినిస్టర్లే. ఒక మినిస్టర్ అంటాడు రైతు బంధు వచ్చిందంట, ఒక మినిస్టర్ అంటాడు రుణమాఫీ చేసినామంటారు, ఒక మినిస్టర్ అంటాడు రుణమాఫీ చేయలే అంటారు, ఒక మినిస్టర్ అంటారు రుణమాఫీ మొత్తం మేము 26 తారీఖు నాడే చేస్తాం. ముఖ్యమంత్రి అంటారు, సాక్షాత్ ముఖ్యమంత్రి, ఇది జనవరి 26 తారీఖు నాడు మొత్తం రైతు బంధు ఇచ్చేస్తామన్నారు. ఎక్కడ పోయింది ఈరోజు? ఎక్కడ రైతు బంధు వచ్చింది? రైతు భరోసా ఎక్కడ వచ్చింది? ఏదో ఒక ఊర్లో కొద్ది మందికి ఇచ్చేసినామని అంటారు. ఆ ఒక్క ఊరిలోనా మీకు ఓట్లేసింది? ఇలా రెండోసారి ఇప్పటికీ డిసెంబర్లో, ప్రతి డిసెంబర్కి డిసెంబర్ చూస్తే రెండు టర్ములు మనకు ఇంతవరకు రైతు భరోసా ఇవ్వలేదు. ఇలాంటి పరిపాలన ఎట్లా? ఎక్కడ చూసినా ప్రాబ్లమ్సే. పిల్లలకు ఇంతవరకు ఏది తులం బంగారం ఇచ్చిన దాఖలాలు ఎక్కడ లేవు. గతంలో సీఎంఆర్ఎఫ్ ఎన్ని ఉండేది ఈ షాద్నగర్ తాలూకాలో? అట్లా ఉన్నాయా? తెలంగాణ రాష్ట్రంలో ఉందా? అందుగురించి ఈ గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ గాంధీజీ మంచి బుద్ధిని ప్రసాదించి ఈ 420 పథకాలు హామీలు అమలయ్యే విధంగా బుద్ధి ప్రసాదించే విధంగా గాంధీజీ చెప్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు గాంధీ గారికి 420కి సంబంధించిన హామీ పత్రము ఆయనకు విన్నవించుకోవడం జరిగింది. Thank you.